రీసెంట్గా మరణించిన క్యాథలిక్ల అత్యున్నత మత గురువు పోప్ ఫ్రాన్సిస్ ప్లేస్లో కొత్త పోప్ని ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. అమెరికాకు చెందిన రాబర్ట్ ఫ్రాన్సిస్ ప్రివోస్ట్ని కొత్త పోప్గా అనౌన్స్ చేశారు. ఇక్కడ ఈ రాబర్ట్ ఫ్రాన్సిస్ ప్రివోస్ట్ అనేది ఈయన యొక్క జన్మనామం అని చెప్పొచ్చు. ఈ పోప్గా ఎన్నికైన ప్రతి వ్యక్తి చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే తన పేరుని చేంజ్ చేసుకోవడం. దీన్ని ఏమంటామంటే పేపల్ నేమ్ అంటాం, పిఏపిఏఎల్. యాక్చువల్ ఇలా పేర్లు చేంజ్ చేసుకునే ఆచారం మన హిందూ సన్యాసుల్లో కూడా మనం చూడొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ స్వామి వివేకానంద అసలు పేరేంటి? నరేంద్రనాథ్ దత్త. అలానే ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ అసలు పేరేంటంటే అజయ్ సింగ్ బిస్త్. ఓకే, సో ఈ రకంగా కొత్తగా పోప్గా ఎన్నికైన ఈ రాబర్ట్ ఫ్రాన్సిస్ ప్రివోస్ట్ స్వీకరించిన నూతన నామం లేదా పేపల్ నేమ్ ఏంటంటే పోప్ లియో ఫోర్టీన్. ఈ ఫోర్టీన్ అనేది రోమన్ సంఖ్యామానంలోనే రాయాల్సి ఉంటుంది. ఇంత డీటెయిల్గా ఎందుకు చెప్తున్నానంటే రేపు ఎగ్జామ్లో మ్యాక్సిమం డైరెక్ట్గా క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది. ఏంటంటే ఈ కొత్తగా పోప్గా ఎన్నికైన వ్యక్తి పేరు ఏంటని. సో అప్పుడు ఆన్సర్ ఏమవుతుంది మనకి? పోప్ లియో అవుతుంది. అలా కాకుండా ఈయన యొక్క పూర్వనామం ఏంటి, ఒరిజినల్ నేమ్ ఏంటి అని అడిగితే దానికి ఆన్సర్ ఏమవుతుంది? రాబర్ట్ ఫ్రాన్సిస్ ప్రివోస్ట్ అవుతుంది. ఓకే, సో రేపు ఎగ్జామ్లో క్యాథలిక్ క్రైస్తవ మతానికి నూతనంగా ఎన్నికైన ప్రధాన నాయకుడు ఎవరైనా అడిగినా లేదా రోమ్ యొక్క నూతన బిషప్ ఎవరైనా అడిగినా కూడా ఆన్సర్ ఏంటంటే పోప్ లియో ఫోర్టీన్. ఈ పోప్ యొక్క గొప్పతనం ఏంటంటే కోట్లాది మంది క్యాథలిక్ క్రైస్తవులు ఈ పోప్ని తమ స్పిరిచువల్ ఫాదర్ లేదా మతపితగా గౌరవించడం జరుగుతుంది. ఈ పోప్ ఎక్కడ ఉంటారంటే వాటికన్ సిటీ అనే ఒక దేశంలో ఉంటారు. యాక్చువల్లీ వాటికన్ సిటీ అనేది ఒక చిన్న టౌన్ లాంటిది అనమాట. కాకపోతే దాన్ని దేశంగా గుర్తించారు. సో అందుకే దీన్ని ఎలా కన్సిడర్ చేస్తామంటే ప్రపంచంలోనే అతి చిన్న దేశంగా కన్సిడర్ చేయడం జరుగుతుంది. ఎక్కడ ఉంటుంది వాటికన్ సిటీ అంటే ఇటలీ రాజధాని రోమ్లో ఉంటుంది. ఇటలీ రాజధాని నగరమైన రోమ్లో ఉంటుంది వాటికన్ సిటీ అనేది. నెక్స్ట్ మన కొత్త పోప్ లియో ఫోర్టీన్ అమెరికాకు చెందిన వ్యక్తి అని చెప్పుకున్నాం కదా. యాక్చువల్లీ ఈయన నైన్టీన్ ఎయిటీస్ ఆ టైంలో పారిస్ పాస్టర్గా కూడా పనిచేయడం జరిగింది. అంటే ఈయన పెరూలో వర్క్ చేశారనమాట. ఇలా పేరిష్ పాస్టర్గా పనిచేసే టైంలో ఈయన ఏం చేశారంటే ఈ పెరియన్ సిటిజన్షిప్ తీసుకోవడం జరిగింది. సో ఈ పోప్ లియో ఫోర్టీన్ యొక్క ప్రత్యేకతలు ఏంటి అని అడిగారు అనుకోండి రేపు ఎగ్జామ్లో, అన్నిటికంటే most important and most expected ప్రత్యేకత ఏంటి? చరిత్రలోనే పోప్గా ఎన్నికైన మొట్టమొదటి అమెరికన్. దీన్ని ఇంకో రెండు రకాలుగా చెప్పుకోవచ్చు. ఏమనంటే first pope born in the United States. ఇంకోలా ఎలా చెప్పొచ్చు అంటే first pope born in the North America. Okay, ఇది మొద సారీ మొదటి ప్రత్యేకత. మరి రెండో ప్రత్యేకత ఏంటి? ఈయనకి ఆల్రెడీ అమెరికన్ పౌరసత్వం ఉంది. నైన్టీన్ ఎయిటీస్లో ఏ దేశ పౌరసత్వం తీసుకున్నారని చెప్పాను? పెరు దేశ పౌరసత్వం తీసుకున్నారు. అంటే ఈయన పెరువియన్ సిటిజన్ కూడా.
సో ఈయనకి అమెరికా పౌరసత్వం ఉంది, పెరు దేశ పౌరసత్వం కూడా ఉంది. సో ఇలా రెండు దేశాల పౌరసత్వం ఉన్నప్పుడు మనం ఏమని పిలుస్తాము? డ్యూయల్ సిటిజన్షిప్ అని పిలుస్తాం. సో డ్యూయల్ సిటిజన్ అనమాట ఈయన. So he will be the first pope to be a dual citizen. So దీన్ని తెలుగులో చెప్పాలంటే పోప్గా ఎన్నికైన మొట్టమొదటి అమెరికన్ ఎవరన్నా, లేదా రెండు దేశాల పౌరసత్వాలు కలిగిన మొట్టమొదటి పోప్ అన్న ఆన్సర్ ఏమవుతుంది? పోప్ లియో ఫోర్టీన్ అవుతుంది.